Hi friends, welcome to mana chamu vlogs. ఈరోజు మన కర్నూలు జిల్లాలో ఉన్న నవనంది క్షేత్రాలలో ఒకటైన మహానందిని ఈరోజు దర్శించుకోబోతున్నాం. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటి అంటే mahanandi క్షేత్రంలో శివలింగంపై ఆవు కాలిముద్రలు ఉంటాయండి. ఓం నమ శివాయ. శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అన్నట్టుగా ఈరోజు మేము మహానందికి రాకూడదు అనుకుంటానే వచ్చామండి. అది కూడా ఆ శివుడి ఆజ్ఞనేనేమో, అందుకనే వచ్చాము. సరే, అంతా దేవుడి దయనే. ముందుగా mahanandi క్షేత్రాన్ని గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. గుడి దగ్గరికి వెళ్తుంటే దారిలో ఒక పెద్ద నంది విగ్రహాన్ని ఏర్పాటు చేశారండి. అది కూడా చూడండి. ఈ నంది సిమెంట్తో ఏర్పాటు చేశారండి. లోపల చిన్న చిన్న గదులు కూడా ఉంటాయి ఈ నంది లోపల. ఇంతకు ముందు అయితే లోపలికి వెళ్ళనిచ్చే వాళ్ళండి, ఇప్పుడైతే లోపలికి ఎవరిని వెళ్ళనివ్వట్లేదు. ఇప్పుడు mahanandi గురించి మిగతా చరిత్ర విందాం. ఈ మహానందితో పాటు చుట్టూ ఎనిమిది నంది క్షేత్రాలు ఉంటాయి. వీటన్నిటిని కలిపి నవనందులు అంటారు. ఆ నవనందులు ఏంటి అంటే, ఒకటి ప్రథమ నంది, రెండవది నాగనంది, మూడవది వినాయక నంది, నాలుగు గరుడ నంది, ఐదు శివనంది, ఆరు mahanandi, ఏడు సూర్యనంది, ఎనిమిది కృష్ణనంది. కృష్ణనందినే ఇక్కడ విష్ణునంది అని కూడా అంటారండి. తొమ్మిదవది సోమనంది. ఈ తొమ్మిది నందులలో ఏడవది సూర్యనంది అని చెప్పాను కదండి. ఈ సూర్యనందిపై ప్రతిరోజు ఉదయం సూర్యకిరణాలు పడతాయి. చారిత్రక ఆధారం ప్రకారం పాండవ వంశీయుడైన ఉత్తంగ భోజుడి కుమారుడు నందనుడు ఈ ప్రాంతాన్ని పరిపాలించాడు. కావున కాలక్రమంలో ఈ ప్రాంతం నంద్యాలయ్యింది. ఈ ఆలయం అభివృద్ధికి విక్రమ చోళుడు మరియు విజయనగర రాజులు కృషి చేశారు. ఈ ఆలయంలో మొత్తం మూడు నీటి గుండాలు ఉన్నాయి. వీటిలో ప్రధానమైనది లోపల ఉండే రుద్రగుండం. ఇక్కడ నంది విగ్రహం నోటి నుండి ఎప్పుడూ నీటి దార ప్రవహిస్తూ ఉంటుంది. ఆ దార వచ్చి లోపల ఉండే రుద్రగుండంలో పడుతుంది. అక్కడ నుండి బయట ఉండే రెండు గుండాలలోకి వస్తుంది. ఇప్పుడు మనం నవనందులలో నాలుగవ నంది అయిన గరుడ నంది దగ్గరకు వచ్చామండి. ఈ గుడి మహానందిలో పోలీస్ స్టేషన్ దగ్గరలో ఉంటుందండి. ముందు చూపించిన సిమెంట్ నంది, ఇప్పుడు చూస్తున్న గరుడ నంది, ఇవన్నీ దారిలో వెళ్తుంటే అన్ని కానొస్తుంటాయండి. ఫోన్ తీసుకొని లోపలికి వెళ్ళామండి వీడియో తీద్దామని. ఇంకా అక్కడ వాళ్ళు ఫోన్ అలౌ లేదు అంటే మట్సంగా బయటకు వచ్చేసాం. ఇంకా ఇప్పుడు మనం mahandiswaraswami టెంపుల్ దగ్గరికి వెళ్దాం. ఇంకొక విషయం అండి, బయట మొత్తం ఒకసారి ఒక రౌండ్ కొట్టేసి తర్వాత టెంపుల్ దగ్గరికి వెళ్దాం. ఇక్కడ స్టే చేయాలి అనుకుంటే హరిత హోటల్, టీటీడీ వాళ్ళ రూమ్స్, అలాగే సత్రాలు కూడా ఉన్నాయి. ఈ మహానందికి రావడానికి నంద్యాల నుండి బస్ కానీ ఆటో కానీ ఎక్కితే ఇక్కడికి దింపేస్తారండి.
ఓకే ఫ్రెండ్స్, బయట ఉండే గుండాలలో నీళ్లు పడతాయి అన్నాను కదా, వాటిని విష్ణుగుండం మరియు బ్రహ్మగుండం అంటారు. ఈ ఆలయంలో స్వామి లింగంపై ఆవు కాలిముద్ర ఉంటుంది. అది ఏ విధంగా ఏర్పడింది అంటే, పూర్వకాలంలో ఈ ఆలయం నిర్మాణానికి ముందు ఇక్కడ ఒక పుట్ట ఉండేది. అలాంటి సమయంలో ఇక్కడకు ఒక ఆవు వచ్చి ప్రతిరోజు పుట్టపై పాలిచ్చేది. ఇది చూసిన కాపలాదారుడు రాజుకు చెప్పగా అది ఏంటో తెలుసుకోవాలనుకున్న రాజు అక్కడికి వచ్చి చూశాడు. దగ్గరకు వచ్చి చూడాలని వస్తుంటే రాజును చూసిన ఆవు భయంతో స్వామిపై అడుగుపెట్టి కదిలిపోయింది. ఆ సంఘటన చూసి భయంతో రాజు ఇంటికి వెళ్ళిపోయాడు. కానీ అదే రోజు రాత్రి కలలో రాజుకు స్వామి కనిపించి, భయపడకు, నాకు ఒక ఆలయం నిర్మించు అని ఆజ్ఞాపించారు. దాంతో రాజు స్వామికి ఆలయం నిర్మించారు. కానీ స్వామి లింగంపై ఆ ఆవు కాలిముద్రలు ఇప్పటికీ ఉన్నాయి. ఎప్పుడైనా వెళ్ళిన వాళ్ళు గమనించవచ్చు. ముందుగా ఆలయం చుట్టూ ఎలా ఉందో చూపిస్తున్నాను. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడ ప్రసాదాలు అవన్నీ తయారు చేస్తారు, పులిహోర ఇలాంటివి. ప్రస్తుతానికి గుడి దగ్గరికి వచ్చేసామండి. మా బైక్ పక్కన పార్క్ చేసి ఇంకా లోపలికి వెళ్దాం. మా వారు మొత్తం వీడియో తీసేస్తున్నారు. ఇటు పక్కన రెండు ఆర్చీలు చూస్తున్నారు కదండి, అదేమో ఒకటి ఎంట్రీ, ఒకటి ఎగ్జిట్. కానీ ఎవరు అటు వెళ్ళరు, మధ్యలోంచే వెళ్తారు, మధ్యలోంచే వస్తారు. మేము కూడా అలాగే వెళ్తున్నామండి. ఇలా సైడ్కి వస్తే అమ్మవారి విగ్రహం ఏర్పాటు చేస్తున్నారండి. ఇంకా పూర్తి అయినట్టు లేదు. అక్కడ వాల్ దగ్గర చివరిగా చూస్తున్నారు కదండి, అక్కడ కూడా అమ్మవారి విగ్రహాలు ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ రైట్ సైడ్ వాల్ దగ్గర కూడా గణపతి విగ్రహాలు ఏర్పాటు చేశారు. ఇప్పుడు మనం చూస్తున్నది ఒక చిన్న కళామందిరం. నాకు తెలిసి పండగ పూట అట్లా ఎప్పుడైనా ఇవన్నీ చేస్తుంటారేమో ఇక్కడ.
మొత్తానికి ఇంతసేపటికి ఇంత సమయానికి మనం గుడి దగ్గరకు వచ్చేసాము. గుడి ముందర ఒక చిన్న నంది ఉందండి, చూడండి. ఇంతకు ముందు వచ్చినప్పుడు లేదండి, ఇది కొత్తగా ఏర్పాటు చేసినట్టున్నారు. సరే, ఇప్పుడైతే లోపలికి వెళ్దాం. ఇంకా లోపలికి వెళ్తున్నాం కాబట్టి ఫోన్స్, కెమెరాస్ ఇవన్నీ అలౌ చేయరండి, ఇవన్నీ బయటనే పెట్టేసి వెళ్ళిపోవాలి. కానీ బ్రీఫ్గా లోపల ఎలా ఉంటుందో మీకు నేను చెప్తాను. మనం టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ స్వామి దర్శనం చేసుకోవాలి, తర్వాత అమ్మవారిని దర్శించుకోవాలి. ఇక్కడ అమ్మవారి పేరు కామేశ్వరి దేవి. ఇక్కడ అమ్మవారి ముక్కు పుడక చాలా అందంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా భక్తులు ఎవరైనా వెళ్ళినప్పుడు గమనించండి. అమ్మవారి దర్శనం తర్వాత లోపలికి వెళ్తే రాముల వారి దర్శనం కూడా ఉంటుంది. ఆ తర్వాత నవగ్రహాలు, అలాగే ఆంజనేయ స్వామిని దర్శించుకొని మనం బయటికి రావాలి. బయట గోపూజ జరుగుతుంటుందండి, అక్కడ కూడా దర్శనం చేసుకోవచ్చు. టెంపుల్ నుండి బయటికి వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్ వినాయక నంది అనే గుడి ఉంటుంది, అక్కడ కూడా దర్శనం చేసుకోవచ్చు. చివరిగా మనం ప్రసాదం తీసుకొని బయటకు వచ్చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks.